Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క after tomato auction prices information video చేస్తున్నాను. సో ఎందుకు లేట్గా వీడియో చేస్తున్నాను అంటే కనుక మార్నింగ్ కంటే ఆఫ్టర్ యాక్షన్కి టొమాటో ప్రైస్ అనేది చాలా డిఫరెన్స్ ఉందండి. సో అందువలనే నెక్స్ట్ ఇంకొక వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక నాలుగు వందల యాభై రూపాయలండి. అండ్ ఒక చిన్న లాట్ వచ్చేసి నాలుగు వందల తొంభై రూపాయలు అయితే పడింది. సో ఎక్కువగా తీసుకోవాల్సింది మనం నాలుగు వందల యాభై అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే అంటే నాలుగు వందల తొంభై రూపాయలది చిన్న లాట్ కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక యావరేజ్ ధరల విషయానికి వస్తే కనుక క్వాలిటీ మంచిగా ఉంటే కనుక అంటే ఏ వన్ క్వాలిటీలు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు నడిచిందండి. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు సెకండ్ ప్రైజ్ క్వాలిటీ ప్రైజెస్ పడ్డాయి అన్నమాట. అండ్ థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక నూరు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు నడిచిందండి. సో మీరు ఒకటి గమనించగలరు, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. ఒక్కొక్క మండికి ఒక్కొక్క ఏరియా నుండి వస్తాయి. ఆ ఏరియాలో వచ్చేసి ఒక్కొక్కసారి అంటే వర్షాల కారణం చేత ఒక్కొక్క మండికి మచ్చకాయలు వస్తే కనుక అందులో సూపర్ టాప్ అనేది నాలుగు వందల రూపాయలే పడింది. సో మీరు గమనించగలరు, మేము వెళ్ళిన మండీలో నాలుగు వందలే పడింది, మీరు నాలుగు వందల యాభై చెప్తున్నారు అనే వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషను. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ కోలార్ కూడా టమోటో రేట్ అనేది పెరిగిందండి. టాప్ రేట్ వచ్చేసి కోలార్లో సారీ కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఐదు వందల ఎనభై రూపాయలండి ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్. అండ్ యాక్షన్ వచ్చేసి అక్కడ రన్నింగ్లో ఉంది, మీరు ఇది గమనించగలరు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్, డైలీ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you.